Welcome to ICON Ganesh sir official YouTube channel. ఈరోజు ప్రశ్న ఏంటో తెలుసా? తెలంగాణ ప్రాంతంలో రైతు గ్రంథాలయంను ఏ జిల్లాలో ఏర్పాటు చేశారు? I ask in one more question. RythuLibrary established in which of the district in area in the state of Telangana? Right, question మళ్ళీ రాస్తున్నాను, చూసుకోండి. చాలా అద్భుతమైనటువంటి ఆన్సర్ మీరు ఇవ్వాలి. ఏంటి సార్? రైతు గ్రంథాలయం. ఏమంటున్నా సార్? రైతు గ్రంథాలయము అని చెప్పి రాస్తున్నాను. రైట్, ఇప్పుడు ఈ రైతు గ్రంథాలయమును ఎక్కడ ఏర్పాటు చేశారు? Very very important question. మనకు రెండు వేల ఇరవై రెండు కానిస్టేబుల్ ఎగ్జామ్లో ఇది క్వశ్చన్ వచ్చింది. రైతు గ్రంథాలయాన్ని ఎవరు స్థాపించారు? I asking, నేనేం అడుగుతున్నా అంటే రైతు గ్రంథాలయం ఏ జిల్లాలో ఉంది? రైతు గ్రంథాలయం ఏ జిల్లాలో ఉంది అంటే it is locate RythuLibrary ఎస్ట located in Nalgonda district. ఏ జిల్లాలో కనిపిస్తుంది బేటా ఇది? నల్లగొండ జిల్లాలో రైతు గ్రంథాలయం కనిపించడం జరుగుతుంది. మరి ఈ రైతు గ్రంథాలయాన్ని ఏ ఇయర్లో ఏర్పాటు చేశారు అంటే పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో రైతు గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రైతు గ్రంథాలయాన్ని ఎవరు ఏర్పాటు చేశారు అంటే దీనిని నైన్టీన్ ఫార్టీ వన్లో Raavi Narayana Reddy గారు, ఎవరంటున్నామండి? Raavi Narayana Reddy గారు ఈ యొక్క రైతు గ్రంథాలయాన్ని పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో ఈ యొక్క తెలంగాణలోని నల్లగొండ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి Raavi Narayana Reddy యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసా? పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో భారతదేశంలో మొదటిసారిగా సాధారణ ఎన్నికలు జరిగితే భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా అత్యధిక ఓట్ల మెజారిటీని సాధించినటువంటి ఎంపీగా రికార్డ్ క్రియేట్ చేసినటువంటి one and only person in nineteen fifty two elections majority ఓట్స్ను సాధించినటువంటి వ్యక్తి Raavi Narayana Reddy was belongs to Communist Party leader. He was, he was participated in peasant struggle in Telangana region. Okay, ఈ Raavi Narayana Reddy గారు రైతు గ్రంథాలయాన్ని నల్లగొండ కేంద్రంగా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఏర్పాటు చేయడం జరిగింది. Okay, RythuLibrary located in district of Nalgonda. It is established in nineteen forty one, is founded by Raavi Narayana Reddy. He was a famous communist leader. Okay, so ఈ విధంగా మనకి ఈ రైతు గ్రంథాలయం గురించి నేర్చుకున్నాం. సో తప్పకుండా మన వీడియోను ఈ షార్ట్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.